Hi friends, welcome to my channel my crazy food. ఈరోజు ఈ వీడియోలో అందరికీ ఉపయోగపడే ఇంట్లోనే సులువుగా తయారు చేసుకునే నీమ్ సోప్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా వేపాకులను తీసుకోవాలి. అలాగే ఒక బౌల్ కూడా తీసుకుని మనకు కావాల్సిన క్వాంటిటీలో వేపాకులన్నింటినీ ఒక్కొక్కటిగా తీసుకుని ఆ బౌల్లో వేసుకోవాలి. వేపాకు అన్నది చర్మానికి చాలా చాలా మంచిదండి. చర్మ సమస్యలతో బాధపడే వారికి ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. Anti bacterial and anti viral కాబట్టి మనకి దురదలు కానీ తామర, గజ్జి అటువంటివన్నిటిని తగ్గించడంలో సహాయపడుతుంది. అలా తీసుకున్న వేపాకుల్ని కొంచెంగా వాటర్ పోసుకుని బాగా వాటన్నిటిని వాటికున్న డస్ట్ అంతా పోయేంత వరకు కడుక్కుని ఇలా కడిగిన వేపాకుల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. చర్మం మీద మొటిమలతో బాధపడేవారు వాటికైతే చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఫేస్ మీద యాక్ని అంతటిని తగ్గించడానికి ఆ వేపాకుల్ని మిక్సీ చేసుకుని ఆ పేస్ట్ని మనం వడపోసుకోవాలి. వడపోసుకోవడం కోసం ఒక స్ట్రెయినర్ తీసుకుని దాంట్లో ఒక కాటన్ క్లాత్ వేసుకుని ఆ మిక్సీ పట్టిన అదంతటిని దాంట్లో వేసుకుని బాగా పిప్పంతా ఓన్లీ రసం మాత్రమే వచ్చేలాగా దాన్ని వడపోసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా పిండుకుంటే ఉన్న రసం అంతా బయట ఉంది. ఈ రసాన్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అందులో విటమిన్ ఈ క్యాప్సూల్స్ని రెండింటిని తీసుకుని దానికి హోల్ చేసుకుని ఈ విధంగా దాంట్లో యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కోకోనట్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ మాయిశ్చరైజింగ్గా పనిచేస్తుంది కదండి. అలాగే విటమిన్ ఈ కోకోనట్ ఆయిల్ బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసి అలాగే దాంతోపాటు ఒక నిమ్మ చెక్కను తీసుకుని ఒక టూ త్రీ డ్రాప్స్ నిమ్మరసం కూడా పిండుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుని, ఇది సోప్ బేస్ అండి. ఇది ఆన్లైన్ ఫ్లిప్కార్ట్ లాంటి షాపింగ్ యాప్స్లో దొరుకుతుంది. అలాగే పెద్ద పెద్ద డిమార్ట్ లాంటి షాపింగ్ షాప్లో కూడా దొరుకుతుందండి. ఈ సోప్ బేస్ని తీసుకుని ఈ విధంగా ముక్కు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సోప్ బేస్ అయితే చూడడానికి చాలా చాలా బాగుంటుందండి, ట్రాన్స్పరెంట్గా. ఈ విధంగా కట్ చేసుకున్నవి ఈ విధంగా క్యూబ్స్లా నేనైతే కట్ చేసుకున్నాను. వీటన్నిటిని విడదీసుకుని ఈ విధంగా ఒకదానికొకటి అంటుకుపోయినవన్నీ విడదీసుకుని డబల్ బాయిలింగ్ మెథడ్లో వాటిని మెల్ట్ చేయటం కోసం ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకుని దాంట్లో ఒక బౌల్ పెట్టుకున్నాను. అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న సోప్ బేస్ ముక్కలన్నిటినీ దాంట్లో వేసుకోవాలి. సోప్ బేస్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు విత్ గ్లిజరిన్ది మీరు తీసుకుంటే చాలా చాలా మంచిదండి. ఈ విధంగా సోప్ బేస్ అంతా మెల్ట్ అయ్యి ఇలా లిక్విడ్ అంత అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా మెల్ట్ అయింది కదా, ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వేపాకు మిశ్రమాన్ని కూడా దాంట్లో యాడ్ చేసుకుని వేపాకు పచ్చి వాసన పోయేంత వరకు దాన్ని బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఈ విధంగా తయారవుతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ లిక్విడ్ కొద్దిగా చల్లారిన తర్వాత సోప్ మౌల్డ్స్ ఆన్లైన్లో దొరుకుతాయండి. ఆ సోప్ మౌల్డ్స్లో ఈ లిక్విడ్ని ఫిల్ చేసుకుంటే అవి ఒక వన్ ఆర్ టూ అవర్స్లో బాగా గట్టి పడిపోతాయండి. అలా గట్టిపడిన తర్వాత ఈజీగా సోప్ మౌల్డ్స్లోంచి సోప్ ఇలాగ వచ్చేస్తుందండి. ఈజీగానే తీసేయచ్చు. ఈ విధంగా మనకు నచ్చిన మౌల్డ్స్లో వేసుకుని డిజైన్ డిజైన్గా మనకు నచ్చిన విధంగా మన సోపును మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు.
చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఎయిర్ టైట్ కంటైనర్లో మనం స్టోర్ చేసుకుంటే మనం ఇంట్లోనే ఈ విధంగా మనకు కావాల్సిన ఫ్లేవర్స్తో ఇలా రెడీ చేసుకోవచ్చు. బయట దొరికే సోప్స్ లాగే మంచిగా మనకి ఫోమ్ కట్ట వస్తుంది.